నమస్తే, నేను మీ సతీష్. ముంబై నటి కాదంబరి జత్వాని కేసులో మరొక కీలకమైనటువంటి ట్విస్ట్ అయితే తెరపైకి వచ్చింది. మరి ఏదైతే ఐపీఎస్ అధికారులు ఇప్పటికే ఈ కేసు విషయంలో వివాదాస్పదంగా మారినటువంటి ఐపీఎస్ల వ్యవహారంలో మరొక సంచలనమైనటువంటి విషయం కూడా వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి. అది కూడా ఆవిడ పైన కేసు నమోదు చేయడానికి ముందు రోజే ముంబైకి పయనమయ్యేందుకు ఐపీఎస్ అధికారులు, ఆ పోలీస్ అధికారులు కూడా టికెట్లు బుక్ చేసుకున్నారు. అంటే ఇది కుట్రతోటి ఆవిడ పైన పెట్టినటువంటి కేసుగా కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి ఒక వాదన కూడా చాలా బలంగా ఈ రోజున వినిపిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ వ్యవహారంలో అసలు జరిగిన వాస్తవాలు ఏమిటి, జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
ముఖ్యంగా ఏదైతే ముంబై నటి కాదంబరి జత్వాని విషయంలో ఐపీఎస్ల వ్యవహారం అనేటువంటిది ఇప్పటికే అత్యంత వివాదాస్పదంగా మారింది. కానీ ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి అంశాన్ని ఎలా చూడాలి? అసలు ఈ వ్యవహారంలో ఆవిడపైన కేసే పెట్టక ముందు, ఇంకా కేసు కూడా నమోదు చేయకముందే వీళ్ళు టికెట్లు బుక్ చేసుకోవడం అంటే మరి అంత వేగంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తోంది అని అనుకోవాలా, లేకపోతే అసలు ఈ వ్యవహారాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు అనుకోవాలి.
గన్ కంటే ముందే జగన్ వస్తారు,
వస్తానని చెప్పారు కదా. అక్కడ ఆ అమ్మాయి కాదంబరి జత్వాని యొక్క పూర్వాపరాలు కనుక మనం కనుక చూస్తూ ఉంటే రెండు విషయాలు మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. తండ్రి నేవీలో పనిచేశాడు, తల్లి రిజర్వ్ బ్యాంకులో పనిచేసింది, ఈ అమ్మాయి వైద్యురాలు, అలాగే చిత్రసీమకు సంబంధించినటువంటి వ్యక్తి. ఏ విధంగా చూసుకున్నా కూడా ఆ కుటుంబం గురించి మనం కనుక ఒకసారి కనుక చూసుకుంటూ ఉంటే ఆ అమ్మాయి ఒక కుటుంబం వాళ్ళ దేశానికి సేవలు చేసిన తల్లిదండ్రులతోటి వైద్యురాలుగా చూసుకున్నా కూడా సమాజంలో ఒక గౌరవమైన కుటుంబంగానే మనం భావించాలి. దానికి తోడు kukkala vidyasagar జగ్గయ్యపేటలో ఉన్నటువంటి భూ వివాదానికి సంబంధించి ఆమె ఇక్కడికి వచ్చి భూమి ఎందుకు కొంటది? అదేమన్నా గనుల లేకపోతే సున్నపురాళ్ళ, దేనికి సంబంధించింది, వాణిజ్యపరంగా ఉపయోగించే భూమి? వీటి గురించి కూడా మనం లోతుగా కనుక పరిశీలిస్తే ఇది కుట్రకోణం ఉందని చెప్పి అక్కడికే అర్థమైపోతూ ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయిని అదుపులో తీసుకోవాలనుకున్నప్పుడు ముందు రోజు వీళ్ళకి ఎలా వచ్చింది? మీరు అన్నారు ముందు రోజే టికెట్లు బుక్ చేసుకున్నారు అని చెప్పని రాజారెడ్డి గారు చెప్పుంటారు, లేకపోతే రాజశేఖర రెడ్డి గారు చెప్పుంటారు కల్లో కనపడి.
కల్లో కనబడి
అప్పుడు వీళ్ళకి చెప్పుంటాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విధంగా వీళ్ళు ముందుకెళ్లారని మనం భావించాలి. ఇక్కడ ఏం జరుగుతుందంటే అతి తెలివి కలవాళ్ళు, మేము ఏం చేసినా కూడా చెల్లుబాటు అయింది, మా జోలికి ఊరికి రావు అనుకుని విర్రవీగేవాళ్ళు చేసి చిన్న చిన్న తప్పులే ఇలా దొరుకుతాయి. వాళ్ళ యొక్క పాపాలు ఈ విధంగా పండుతాయి అన్నమాట. వాళ్ళు దీన్ని బట్టి ఇప్పుడు అక్కడికి వెళ్ళారు. ఆ అమ్మాయి మీద ఇట్లా కేసు ఉందని చెప్పి అక్కడ స్థానికులు మాట్లాడారు, న్యాయస్థానంతో మాట్లాడి ఇక్కడ తీసుకొని వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యాలయంలో పెట్టేసి విచారించాలి కదా. విచారించినప్పుడు ఒక ఆడ మనిషిని తీసుకొచ్చినప్పుడు ఆడపిల్లల చేత వాళ్ళతోటి విచారణ చేయించాలి కదా. ఏ నిబంధనల్ని వాళ్ళు పాటించలేదు.
పాటించలేదు.
కనీసం ఆడపిల్లకి ఇవ్వాల్సినటువంటి వెలుసుబాటు వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు బెదిరించి భయపెట్టి ఎవరైతే జిందాలకు సంబంధించిన వ్యక్తుల గురించి చెప్పుకుంటున్నారో వాళ్ళను రక్షించటానికి మాత్రమే చేశారని చెప్పని చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. వాళ్ళిద్దరికి ఉన్నటువంటి ఏయో విషయాలను దృష్టిలో పెట్టుకొని ఆ అమ్మాయిని ఈ విధంగా బెదిరించారు. బెదిరించినప్పుడు ఆ అమ్మాయి 3 నెలలు కూడా ఇక్కడికి వచ్చి మానసిక క్షోభ అనుభవించేసి ఎన్నో రాత్రులు ఇక్కడ కళారాత్రులు గడిపి వాళ్ళ దౌర్జన్యాలకి బలైపోయి భయపడిపోయి అక్కడికి వెళ్ళిపోయింది. కనీసం ఆమె ఫిర్యాదు అక్కడ ప్రభుత్వం తీసుకోలేదు కదా, అక్కడ నియమ నిబంధనల ప్రకారమే కదా తీసుకొచ్చింది, అక్కడ ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు కదా. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ధైర్యంగా ఆ అమ్మాయి వచ్చి ఇక్కడ చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చింది కాబట్టి దీన్ని కొంచెం వేగవంతం అవుతూ ముందుకు వస్తూ ఉంది. మొన్నటిదాకా కొంచెం వేగంగా జరిగింది, తర్వాత అయిపోయింది. ఇది కూడా అన్ని విషయాలలాగా ఇది కూడా కాలగర్భంలో కలిసిపోతుందేమో, ఇది కూడా కనుమరుగైపోతుందని భావించారు. కానీ అది కొంచెం పురోగతి అయితే ప్రస్తుతం కనపడతా ఉంది. దానికి సంబంధించిన అధికారుల్ని ఇప్పుడు ఎవరైతే ఆ మహిళా అధికారి ముందుకు తీసుకెళ్తున్నారో నిజంగానే దాన్ని కొంచెం మనం అభినందించాలి. చక్కగా ముందుకెళ్తూ ఉన్నాయి ఆ కార్యక్రమాలన్నీ కూడా. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఎవరి ప్రయోజనాలు ఆశించి ఆ అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చారు, నిర్బంధించారు, అలాగే ఆ అమ్మాయిని బెదిరించారు, శారీరకంగా హింసించారు అనే అంశం ఇప్పుడు బయటికి రావాలి. దానికి సహకరించిన అధికారులు ఎవరు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరి పర్యవేక్షణలో జరిగింది, ఇవన్నీ కూడా ఇప్పుడు బయటికి తీసుకురావాల్సినటువంటి అంశాలు. అది పురోగతి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క అడుగు ముందుకు వెళ్ళిపోతూనే ఉంది. ఎక్కడైతే ఆగినట్టయితే మధ్యలో కొన్ని రోజులు ఏదన్నా దాన్ని ఆగిందని భావించినా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ కనుక చూసుకుంటూ ఉంటే నిస్సందేహంగా ముందుకెళ్తానే ఉంది. సీతారామాంజనేయులు కావచ్చు, లేకపోతే క్రాంతి రాణా కావచ్చు, విశాల్ గున్ని గారు కావచ్చు, వీళ్ళందరికీ ఉచ్చు బిగుసుకుంటుంది. ఇంకొక ఆయన పేరు విజయరావు ఏదో ఉన్నాడు కదా, వీళ్ళందరికీ నిస్సందేహంగా ఉచ్చు బిగుసుకుంటా ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయి స్పష్టంగా వచ్చి ధైర్యంగా వచ్చి చెప్పినందుకు ముందు ఆ అమ్మాయిని అభినందించాలి. అక్కడ ఏం జరిగింది ఏంటనే దాన్ని, ముంబైలో ఏం జరిగింది, వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అనేది వాళ్ళ వ్యక్తిగతానికి సంబంధించిన విషయం. ఆ అంశంలోకి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయి ఏంటి లేకపోతే అవతల వ్యక్తి ఏంటి, ఎందుకు జరిగింది అనేది మనకు సంబంధించిన విషయం కాదు. కానీ మన రాష్ట్రానికి తీసుకుని వచ్చి మన రక్షక భటులు చేసినటువంటి నిర్వాకాన్ని గురించి మాత్రమే మనం మాట్లాడుకోవాలి.
చట్టాన్ని రక్షించాల్సినటువంటి వ్యక్తులు, చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి వ్యక్తులే చట్టాన్ని మీరి అతిక్రమించి వ్యవహరించారు.
మీరు చిత్రాల్లో మాటలు చెప్పొద్దు. నందమూరి తారక రామారావు గారియో లేకపోతే బాలకృష్ణ గారియో లేకపోతే చిరంజీవి గారియో వాళ్ళకి చెప్పొద్దు. 5 సంవత్సరాలు ఇట్లాంటి మీరన్న మాటలు ఏమన్నా ఆంధ్ర రాష్ట్రంలో జరిగిందా? ఒకరన్నా పాటించారా? పాటించిన వాళ్ళు విధుల్లో ఉన్నారా? లేరు కదా. మరి ఇంతకంటే ఏం చేస్తారు చెప్పండి వాళ్ళు?
పోస్టింగులు కూడా ఇవ్వకుండా పక్కన పెట్టేసి.
అందుకే నేను చెప్పింది, ఎందుకంటే ఏం చేస్తారు వాళ్ళు? అధినాయకుడు ఏ జీవితం చేయటానికి కదా ఉంది, లేకపోతే మీరు మానుకోండి అన్నాడు, దూరంగా పెట్టేశాడు. వాళ్ళ మాటినే వాళ్ళని పెట్టుకుని కార్యక్రమాలు నిర్వహించాడు. అదృష్టం ఏంటంటే ఇంకా ప్రాణాలతో ఉన్నారు వాళ్ళు, ఆ ముగ్గురు. అది కూడా అక్కడ ఎవరైతే అక్కడ న్యాయస్థానాలకు వెళ్ళి వీళ్ళ మీద ఎట్లా ఉన్నాయని చెప్పి తీసుకురాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏమైతే కూడా అర్థం కాని పరిస్థితే కదా. కాబట్టి ఇక్కడ మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే గతంలో అధికారులు కావచ్చు, ఈ రక్షక భటులు కావచ్చు, అందరూ కూడా వాళ్ళు ఏదైతే చెప్పారో దాన్ని అమలు చేయడానికి మాత్రమే వాళ్ళు విధుల్లో ఉన్నారే తప్ప మంచా చెడా, దీనివల్ల సమాజానికి హానా మేలా, మనము న్యాయ మార్గంలో వెళ్తున్నామా చట్టపరంగా వెళ్తున్నామా, ఇలాంటి విచక్షణ జ్ఞానంతో పనిచేసిన వాళ్ళైతే ఎవరు లేరు కదా. సహకరించిన వాళ్ళందరూ కూడా ఈ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు ఇలాంటి ఉదంతాలు ఎన్ని ఉన్నాయి చెప్పండి. ఒక్కటొక్కటి ఇప్పుడు బయటకు వస్తానే ఉన్నాయి కదా. అసలు ఏదన్నా కళ్ళు చెదిరిపోయే అన్ని విస్తుపోయే వాస్తవాలు ఈరోజు భూ ఆక్రమణకు సంబంధించి అన్ని బయటకు వస్తానే ఉన్నాయి కదా. ప్రభుత్వ ధనాన్ని, అప్పులు తీసుకొచ్చిన ధనాన్ని ఏ వినియోగించారో ఇప్పటివరకు లెక్కలు లేవు. అలాగే శ్రీకాకుళం కాడి మొదలుపెట్టి చిత్తూరు జిల్లా వరకు కనుక మనం చూసుకుంటా ఉంటే ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, జిల్లాలో కూడా కాదు, ప్రతి గ్రామంలో జరిగిన దోపిడీ అనేది 5 సంవత్సరాల్లో ముఖ్యంగా భూ దోపిడీ, సహజ వనరుల దోపిడీ అనేది మామూలుమైన విషయం అయితే కాదు కదా. ఇప్పుడు ఆయన ఉన్నాడు గోపాలకృష్ణ త్రివేది గారు, ఇసుక సంబంధించి ప్రధాన న్యాయస్థానం దీంట్లో వాస్తవాలు ఏంటో మాకు తెలియపరచండి అని చెప్పని వీళ్ళకి తాకీదులు పంపిస్తే అందరూ ఎవరైతే జిల్లా ముఖ్య అధికారులు ఉంటారో వాళ్ళందరూ సంతకాలు ఎక్కడైతే తీసుకోవాలో వాళ్ళందరికీ ఒకే విధమైనటువంటి వాక్యాలు దాంట్లో పొందుపరిచి సంతకాలు చేయించుకుని అదే పంపించారు కదా. అది చూసిన తర్వాత న్యాయస్థానం ఏ విధంగా మాట్లాడింది మనం చూస్తూనే ఉన్నాం కదా. కాబట్టి ఇంతకంటే గొప్పగా వాళ్ళు విధులు నిర్వహిస్తారని మనం భావించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఆందోళనకరమైన విషయం ఏంటంటే ఇవన్నీ తౌడుగా ఉంటా ఉంటే ఇంకెన్ని భయంకరమైన నిజాలు బయటకు వస్తాయో, ఇంకెన్ని కుంభకోణాలు బయటకు వస్తాయో, రోజుకు ఒక అంశం బయటకు వస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఈరోజు వచ్చిన వరదలకు సంభవించి గట్లు పడ్డ విషయాన్ని కనుక చూసుకుంటా ఉంటే మట్టిని కూడా తవ్వుకొని వెళ్ళినందువల్ల ఈ విపత్తు సంభవించిందని అర్థమైపోతూ ఉంది కదా. కాబట్టి అసలు ఈ జనవనరుల శాఖ కేటాయించినటువంటి నిధులు ఏమైపోయినాయి? తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 2019 వరకు రమారమి 68,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టినట్టు కొంత లెక్కలు 20,000 పైచిలుకు ఖర్చు పెట్టినట్టు లెక్కలు చూపిస్తూ ఉంటే ఎక్కడ కూడా యంత్రాలకి గీజు పెట్టలేదు, గండ్లు పోడ్చలేదు, పారిశుద్ధ పనులు చేయించలేదు, సుందరీకరణ చేయించలేదు. ఏమైపోయినాయి అని ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇవన్నీ కూడా బయటికి తీసుకురావాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు. దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే అవినీతి చేశారో అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, గుత్తేదారులు కావచ్చు, వాళ్ళందరి దగ్గర డబ్బులు తిరిగి వెనక్కి రాబట్టుకోవాలి. రెవెన్యూ రికవరీ యాక్ట్ను కనుక ప్రయోగించేసి వాళ్ళ మీద డబ్బులు వెనక్కి తీసుకొని ప్రభుత్వ ఖజానాకి జమ చేయాలి. అది చేస్తేనే ఇప్పుడు ఇందాక నువ్వు ఉదాహరించినట్లు స్టార్టింగ్ ఈ అమ్మాయి మీద ఎవరైతే అధికారులు ఇలాంటి దౌర్జన్యానికి అధికార దర్భాన్ని చూపించారో వాళ్ళందరి జాతకాలు కూడా రేపు శ్రీకృష్ణ జన్మస్థానంలో పదిలంగా అట్టిపెట్టడానికి అన్ని విధాల సాక్ష్యాధారాలు ఉన్నాయనైతే నేనైతే భావిస్తున్నాను. ఆ విధంగా ముందుకెళ్తారు, ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళిద్ది, ఆ అమ్మాయికి న్యాయం జరిగిద్ది అని నేను భావిస్తున్నాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలన మొత్తం కూడా కుట్రలతోటే జరిగింది. మరి ఈ కుట్ర పాలనలో అధికారులు కూడా ఏవైతే నిబంధనలు ఉంటాయో చట్టాలు వాటన్నిటిని అతిక్రమించి ఒక రాజకీయ ఉద్దేశాలతో చేసినటువంటి అనేక దుర్మార్గాలు మరి ఈ రోజున కూటమి ప్రభుత్వంలో అన్నీ కూడా బహిర్గతం అవుతూ ఉన్నాయి. మరి ఎవరైతే గనక నిబంధనలను ఉల్లంఘించి తప్పులు చేసినటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత, చర్యలు తీసుకునే దిశగానే అడుగులు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వేస్తున్నట్లుగా కూడా కనిపిస్తుంది. కాబట్టి ఎవరూ కూడా తప్పులు చేసినటువంటి దోషులు తప్పించుకునేటువంటి పరిస్థితి ఉండదు అన్నటువంటి భావాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.